టమోటాలు ఒక హాఫ్ కేజీ టమోటాలు, రెండు పచ్చి కొబ్బరి, రెండు చిప్పల పచ్చి కొబ్బరి, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్. టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కడిగి బాగా నీట్గా కట్ చేసి పెట్టుకోండి టమోటాలు. చేసే విధానం, టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని oil two spoon oil two spoons వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొన్ని కాజు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్, కొంచెం కల్లుప్పు తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, మీకు సరిపోయేమో. కొంచెం పసుపు, బాగా మగ్గనియాలి ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకొని కొంచెం మగ్గనిద్దాం. ప్లేట్ పెట్టుకొని కొంచెం సేపు ఉంచుదాం. మధ్య మధ్యలో ఫ్రెండ్స్ ప్లేట్ తీసి కలిపుకోండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో అడుగంటుద్దాము, చూసుకుంటుండండి, బాగా మగ్గాలి. టమోటాలు మగ్గాయి టమోటాలు మగ్గాయి ఫ్రెండ్స్. కొంచెం అల్లం పేస్ట్ మగ్గినాక, ఫస్ట్ వేసుకుంటే అడుగంటుంది, అందుకనే ఇప్పుడు కొంచెం మగ్గినాక వేసుకోవాలి టమ్ అల్లం పేస్ట్. టమోటాలు బాగా మగ్గాయి కదా.
కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. టమోటాలు మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం, టూ స్పూన్స్ కారం. కొంచెం వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెమే. కొంచెం మగ్గనియండి ఫ్రెండ్స్, వాటర్ వేసినాం కాబట్టి. కట్ చేసి పెట్టిన కొబ్బరి పీసులు కడిగి పెట్టాను ఫ్రెండ్స్, కట్ చేసి కడిగి పెట్టా నీట్గా. కొంచెం ఉడకనియాలి ఫ్రెండ్స్, కొంచెం ఉడకాలి. ఉడికితే బాగుంటుంది. ముక్కకి ఉప్పు కారం అన్నీ పడుతుంది కొబ్బరికి ఫ్రెండ్స్. ఉప్పు కారం పడితే టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉడకనిద్దాం. కొంచెం వాటర్ వేయండి ఫ్రెండ్స్, కొంచెం ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేయండి. కొబ్బరి బాగా ఉడుకుద్ది, ఉడికితే ఉప్పు కారం అంతా పట్టుద్ది. కొంచెం ఉడకనిద్దాం. ప్లేట్ పెట్టుకుందాం. స్పూను నా కొబ్బరి పొడి, కొబ్బరి పొడి, చిటికెడు ధనియాల పౌడర్, చిటికెడే ధనియాల పౌడర్, ఎక్కువ వేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మగ్గనియాలి ఫ్రెండ్స్. మగ్గనించుకొని ఇంకా బంద్ చేసుకోవడం అయిపోయింది కర్రీ.
అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఇంకా కార్ గ్యాస్ బంద్ చేసుకోవడమే ఉంది. అది ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే కర్రీ, ఉడికింది ముక్క బాగా. గ్యాస్ బంద్ చేసుకోవడమే ఫ్రెండ్స్. సర్వ్ చేసుకుందాం. చపాతీలకైనా వేడి వేడి రైస్ లెక్కైనా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్యాస్ ఆపేస్తున్నా ఫ్రెండ్స్. టమాటా పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్ కర్రీ ఈరోజు. చూడండి టమాటా పచ్చి కొబ్బరి ఎంత టేస్ట్ ఉంటుందంటే రోటీ లేకైనా బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. ఒకసారి చేసే విధానం చూడండి ఫ్రెండ్స్.